కాలంలో త్రిమూర్తులలో అనగా శివుడు విష్ణువు వీరిలో ఎవరు గొప్ప దేవుడు తెలుసుకునేందుకు ఋషులకు యజ్ఞం చేయమని నారదుడు సలహా ఇచ్చాడు దాంతో ఋషులంతా ఏకమై చివరికి సప్త ఋషుల్లో ఒకరైన భృగు మహర్షిని త్రిమూర్తుల్ని పరీక్షించేందుకు పంపుతారు భృగు మహర్షి మొదటిగా దేవతల రాజ్య ఇంద్రుడి దగ్గరకు వెళ్తాడు ఇంద్రుడు ఆ సమయంలో అప్సరసులతో కలిసి నృత్యాన్ని ఆస్వాదించడంలో నిమగ్నమై ఉండి భృగు మహర్షి వచ్చాడు అనే విషయాన్ని కూడా పట్టించుకోడు దాంతో భృగు మహర్షికి కోపం కలిగి ఇంద్రుడిని నిన్ను విశ్వం అహంకార ఆత్మక సూచిస్తుందని చెప్పించి వెళ్లిపోతారు ఇక ఆ తర్వాత భృగు మహర్షి త్రిమూర్తుల్లో ఒకరైన బ్రహ్మదేవుని దగ్గరకు వస్తాడు బ్రహ్మదేవుడు ఆ సమయంలో తనకు ఉన్న నాలుగు తలలలో ఒక తలతో వేదాలను పట్టించడం మరొక తలతో ధ్యానం చేయడం మరొక తలతో ప్రపంచాన్ని సృష్టించడం భార్య సరస్వతితో గడపడం వంటి వాటిలో బిజీగా ఉండి భృగు గుర్తించడు ఇక ఆ తర్వాత భృగు మహర్షి శివుడి దగ్గరకు వెళ్తాడు ఆ సమయంలో శివుడు తన భార్య పార్వతితో కలిసి రుద్ర ధ్యానంలో నిమగ్నమే ఉండి మహర్షిని గమనించడు దాంతో భృగు మహర్షి కోపానికి గురై శివుడిని నీవెప్పుడు నిరాకార లింగంలో మాత్రమే పూజింపబడతావు అని చెప్పిస్తాడు ఇక ఆ తర్వాత చివరిగా విష్ణువు దగ్గరకు వెళ్తాడు ఆ సమయంలో విష్ణువు ఆదిశేషునిపై లక్ష్మీదేవి ఒడిలో నిద్రిస్తూ ఉంటాడు పృగు మహర్షి విష్ణువు దగ్గరకు వచ్చినప్పుడు విష్ణువు పాదాలనేవి మహర్షి వైపు ఉంటాయి దాంతో మహర్షి విష్ణు పాదాలు తన వైపు ఉండటం చూసి అది చాలా అవమానంగా భావిస్తాడు దాంతో కోపానికి లోనైన భృగు మహర్షి విష్ణువుని ఛాతిపై తన్నాడు ఆ విధంగా మేల్కొన్న విష్ణువు భృగుడి పాదాలకు మొక్కడం ప్రారంభించాడు అలాగే భృగు మహర్షికి గొప్ప ఆదిత్యం ఇస్తాడు దాంతో భృగు మహర్షి సంతోషించి విష్ణువుకు వ్రతం చేయమని తన ఋషులను ఆదేశించాడు కానీ భృగు మహర్షి విష్ణువుని అలా చాతిపై కొట్టడం అనేది లక్ష్మీదేవికి తనను పరోక్షంగా అవమానించినట్లు కనిపిస్తుంది దాంతో లక్ష్మీదేవి విష్ణువుతో గొడవ పడి వెంటనే వైకుంఠాన్ని విడిచిపెట్టేసి ఒక యువ ఋషుల మారువేషంలో భూమిపైకి వచ్చేస్తుంది భూమిపైన ఉన్న పురాతన నగరమైన కార్వీర్ అనగా ఇప్పుడు కొల్వాపూర్ కు ప్రాంతంలోకి పడుతున్న ప్రాంతంలోనికి వచ్చి స్థిరపడుతుంది అందుకే ఇప్పటికీ ఈ ప్రాంతంలో కొల్వాపూర్ లో దేవతగా ఇక్కడ ప్రజలు లక్ష్మీదేవిని పూజిస్తారు ఇక మరోవైపు విష్ణువు లక్ష్మీదేవి కోపంతో తనను విడిచిపెట్టి వెళ్లిపోవడంతో తనని వెతికేందుకు విష్ణువు శ్రీనివాసుడు అనే మానవ రూపంలోనికి మారి భూమి మీదకు వస్తాడు లక్ష్మీదేవి కోసం ఎంతగానో వెతుకుతాడు అయినప్పటికీ ఆమె ఆచూకీ దొరకదు దాంతో అలిసిపోయి చివరికి విష్ణువు తిరుమల కొండలకు చేరుకుని ధ్యానం చేయడం ప్రారంభించాడు దాంతో విష్ణువు అనగా శ్రీనివాసుడు చుట్టూ ఒక పెద్ద పుట్ట సైతం ఏర్పడిపోతుంది మరోవైపు లక్ష్మీదేవి ఇది గమనించి తన కోసం విష్ణువు జపించడాన్ని చూసి కాస్త ఎలా అయినా అతనికి సహాయపడాలి అని ఈ విషయాన్ని శివునికి బ్రహ్మదేవునికి తెలిపి వారిని ప్రార్థిస్తుంది దాంతో అప్పుడు శివుడు బ్రహ్మ ఒక ఆలోచనకు వస్తారు శివుడేమో ఆవుగా ఏమో దూడగా మారి ఆ ప్రాంతపు రాజైన చోళరాజు పశువుల మొదల వీరు కలిసిపోతారు ప్రతిరోజు ఈ పశువుల మందతో పాటుగా ఈ ప్రాంతానికి వచ్చి పుట్టలోపల ఉన్న శ్రీనివాసుడికి అనగా విష్ణుకి పాలు అందేలా పుట్టపై పోస్తుంది ఇలా ప్రతిరోజు చేయడంతో ఈ సంఘటనని అక్కడి ఆవుల కాపరి చూస్తాడు దాంతో అతనికి కోపం వచ్చి ఒక కర్రను తీసుకువచ్చి ఆవును కొట్టడానికి ప్రయత్నించగా ఇంతలో పుట్టలో ఉన్న శ్రీనివాసుడు చూసి ఆవును కాపాడేందుకు ఒక్కసారిగా పుట్టలోంచి బయటికి వచ్చి అడ్డుపడతాడు దాంతో ఆ కర్ర దెబ్బ అనేది నేరుగా విష్ణువు తలకి అదే శ్రీనివాసుడు తలకు తగులుతుంది ఆ దెబ్బే విష్ణు తలపై నామంగా నేటికి కనిపిస్తుంది తలకి బలంగా దెబ్బ తగలడంతో శ్రీనివాసుడికి కోపం వచ్చి ఆ కాపరిని వెంటనే చనిపోతామని శపిస్తాడు దాంతో అతను మరణిస్తాడు ఈ వార్త రాజుకు చేరుతుంది కాపరి మరణంపై అనుమానం వచ్చి ఆ ప్రాంతానికి వచ్చి చూడగా ఆశ్చర్యపోతాడు అక్కడి ఆవులు శ్రీనివాసుడికి పాలు ఇవ్వడం గమనించి అతను మారువేషంలో ఉన్న విష్ణువు అని తెలియక రాజు ఆవు తోడున చంపేందుకు తన వెల్లును ఎక్కుపెట్టి బాణాన్ని వదులుతాడు కాని ఆ బాణం ముందుకు వెళ్లకుండా శ్రీనివాసుడు ఆపవేస్తాడు అలాగే ఆ రాజుని నీవు వచ్చే జన్మలో రాక్షసుడుగా పుడతామని శపిస్తాడు దాంతో చోళరాజు ఒక్కసారిగా విష్ణు పాదాలపై పడి తన తప్పును క్షమించమని ప్రాధాయపడతాడు తన తప్పును తెలుసుకున్నందుకు విష్ణువు ఆ రాజును క్షమించి వేసి సంతోషించి వచ్చే జన్మలో నీ కూతురు వివాహం చేసుకుంటానని ఆ రాజుకు వరమిచ్చాడు శాపం నుంచి విముక్తి పొందిన చోళరాజు ఆకాశరాజుగా పునర్జన్మ తీసుకుని ఇక తన సంతానం కోసం యజ్ఞం చేయగా బంగారు కమలంలో ఆయనకు ఆడపిల్ల దొరుకుతుంది దాంతో ఆ పాపకు పద్మావతి అనే పేరును పెట్టుకుని పెంచుతాడు పద్మావతి చదువుకుని చాలా అందమైన మహారానికి ఎదుగుతుంది ఇక మరోవైపు శ్రీనివాసుడు ఒకసారి ఒక ఆశ్రమానికి వెళ్లినప్పుడు అతని తలపై తగిలిన దెబ్బ వలన ఆ ప్రాంతంలో జుట్టు పోయి ఒక మచ్చలాగా మారిన ఆ దెబ్బను నీలా అనే యువరాణి చూసింది దాంతో ఆ యువరాణి శ్రీనివాసుడికి మచ్చ ఉన్న ప్రదేశంలో తలపై అద్భుతంగా జుట్టుని జత చేస్తుంది దాంతో శ్రీనివాసుడు ఆమె సాయానికి భక్తికి చెల్లించి కృతజ్ఞతలు తెలిపి ఆమెను దేవతగా మార్చి తన భక్తులు ఇక నుంచి జుట్టు కత్తిరించుకుని మీకు దానం చేస్తారని దాన్ని మీరు స్వీకరించమని ఆ యువరాన్ని ఆశీర్వదించాడు అందువల్లనే తిరుపతిలో అందరూ తలనీలాలను సమర్పించేది ఇక శ్రీనివాసుడు ఇలా భూమిపైన కాలం గడుపుతున్నప్పుడు ఒక రోజున అడవిలో వేటకు వెళ్లినప్పుడు అనుకోకుండా పద్మావతిని చూస్తాడు పద్మావతి అనగా మరెవరో కాదు ఆకాశరాజు కూతురు అలా శ్రీనివాసుడు పద్మావతి ప్రేమల పడతాడు దాంతో చివరికి వీరి ప్రేమ మహారాజు అంగీకరిస్తాడు పద్మావతి మహారాజు కుమార్తె కనుక ఆమె వద్ద పెళ్లికి కావాల్సిన ధనరాశులన్నీ ఉంటాయి కానీ శ్రీనివాసుడు పేదవాడు అవడంతో తన వద్ద ఏమి ఉండవు దాంతో శ్రీనివాసుడు సంపదల దేవుడైన కుబేరుణ్ణి ప్రార్థిస్తాడు శ్రీనివాసుడు ప్రార్థనలకు మెచ్చి కుబేరుడు ప్రత్యక్షమై డబ్బు నగలని శ్రీనివాసుడికి అప్పుగా ఇచ్చాడు అవి తీసుకున్న శ్రీనివాసుడు తీసుకున్న ఈ అప్పుని ఇక నుంచి తన భక్తులు తనకు సమర్పించే కానుకల ద్వారా తీరుస్తానని చెప్తాడు అందుకు కుబేరుడు అంగీకరిస్తాడు ఇక చివరికి శ్రీనివాసుడికి పద్మావతికి వైభవంగా పెళ్లి జరుగుతుంది వివాహం తర్వాత వీరిద్దరు తిరుమల కొండకు తిరిగి వస్తారు ఈ తిరుమల కొండల్లోనే చాలా సంవత్సరాలు కలిసి జీవిస్తుంటారు ఇక వీరిద్దరికి పెళ్ళైన చాలా ఏళ్ల తర్వాత వీరి పెళ్లి విషయం లక్ష్మీదేవికి నారదుని ద్వారా తెలుస్తుంది దాంతో లక్ష్మీదేవి దీని గురించి ప్రశ్నించేందుకు శ్రీనివాసుడి దగ్గరకు అనగ తిరుమల కొండలకు వస్తుంది దాంతో తిరుమల కొండలపై శ్రీనివాసుడికి లక్ష్మీదేవికి పద్మావతికి మధ్య గొడవ జరగడంతో ఈ జరిగిన గొడవ కారణంగా శ్రీనివాసుడు రాయిలాగా మారిపోతాడు తమ భర్త రాయిగా మారిపోవడంతో లక్ష్మీదేవి పద్మావతి కూడా తమ భర్తతోనే ఎప్పటికీ ఉండాలని వారిద్దరు కూడా రాతి దేవతలుగా మారిపోతారు లక్ష్మీదేవి ఏమో శ్రీనివాసుడి ఛాతిపై ఎడమవైపున పద్మావతి ఏమో శ్రీనివాసుడి ఛాతి కుడివైపున ఉంటుంది ఇలా ఈ విధంగా తిరుమల కొండల్లో విష్ణువు అతని భార్యలు దేవుని విగ్రహాలుగా మారి కొలువడం జరిగిందని పురాణాలు తెలుపుతున్నాయి